Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఎంతో రుచికరమైన బిర్యానీని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మీకు ఎప్పుడైనా biryani తినాలనిపిస్తే రెస్టారెంట్కి వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఇలా ఇంట్లోనే ఈజీగా మీ స్వహస్తాలతో ప్రిపేర్ చేసుకొని కడుపు నిండా తినేసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్. అండ్ చేయడం కూడా చాలా ఈజీ ప్రాసెస్లో చూపిస్తాను చూడండి. ఇందుకోసం నేను ఒక సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్ని మనం మ్యారినేట్ చేసుకోవాలండి. మ్యారినేషన్ కోసం నేను ఇక్కడ రెండు స్పూన్ల వరకు ఉప్పు వేశాను. అలాగే రెండున్నర స్పూన్లు కారం వేశాను. మీరు కారం ఎక్కువగా తింటే మూడు స్పూన్లు కూడా వేసుకోవచ్చండి, అది మీ ఇష్టం అన్నమాట. నేనైతే రెండున్నర వేశాను. అలాగే ఒక ఫుల్ స్పూన్ ధనియాల పొడి వేశాను. అలాగే ఇందులోనే ఒక one and half spoon garam masala పొడి వేసుకున్నాను. అలాగే one and half spoon biryani masala కూడా వేసుకోవాలి. మీరు స్పైసెస్ ఎక్కువ తినేవారైతే టూ స్పూన్స్ కూడా వేసుకోవచ్చండి. నాకైతే ఇది కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఈ కారం మసాలాలు అనేవి పీసెస్కి బాగా పట్టాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాంట్లో ఇప్పుడు మనం పెరుగుని యాడ్ చేసుకుందాము. నేను ఇక్కడ టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు పెరుగుని తీసుకున్నానండి. ఇంట్లో తోడుపెట్టిన పెరుగు తీసుకుంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఒకవేళ ఇంట్లో పెరుగు లేకపోతే ప్యాకెట్ పెరుగైనా యూస్ చేసుకోవచ్చు. పెరుగును కూడా వేసుకొని పెరుగు అనేది చికెన్లో బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ పెరుగు వేసుకోవడం వల్ల మనకి చికెన్ పీసెస్ అనేవి చాలా జ్యూసీగా ఉంటాయండి, డ్రై అవ్వకుండా ఉంటాయన్నమాట. సో పెరుగు ఖచ్చితంగా వేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే బ్రౌన్ ఆనియన్స్ వేయించి పెట్టుకున్న ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ ఇందులో వేసేసుకోవాలి. నార్మల్ ఆయిల్ వేసుకోవడం కంటే ఇలా బ్రౌన్ ఆనియన్స్ వేయించుకున్న ఆయిల్ వేసుకోవడం వల్ల మన biryani టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి. సో ఈ ఆయిల్ని వేస్ట్ చేయకండి. అలాగే ఇందులోకి మనం వేయించుకున్న బ్రౌన్ ఆనియన్స్ని కూడా వేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ అనేవి కాస్తంత ఎక్కువగా వేసుకుంటే మన biryani టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. అలాగే ఇందులోకి కాస్తంత పుదీనా, అలాగే కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇవన్నీ మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా మనం వేసుకోవాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక్కడ నేను one and half full spoons వేసానండి అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇది కూడా వేసేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేలాగా త్రీ టు ఫోర్ అవర్స్ వరకు దీనిని మ్యారినేట్ చేసుకోవాలండి. మూత పెట్టి పక్కకు పెట్టుకోండి. ఫోర్ అవర్స్ తర్వాత మనం ముందుగా రైస్ని ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం ఇక్కడ నేను నాలుగు యాలకులు, ఐదారు లవంగాలు, అలాగే మిరియాలు, అనాస పువ్వు, తోక మిరియాలు, అలాగే షాజీరా ఇవన్నీ తీసుకోవాలండి. దాల్చిన చెక్క, వీటన్నిటితో పాటు biryani పువ్వు కూడా వేసుకోవాలి. మనం తీసుకున్న స్పైసెస్ అన్నీ ఈ వాటర్లో వేసేసుకోవాలి. నేను ఇక్కడ టూ గ్లాసెస్ వరకు రైస్ తీసుకున్నాను. టూ గ్లాసెస్ రైస్కి ఫైవ్ గ్లాసెస్ వరకు వాటర్ తీసుకున్నానండి. మీరు వన్ కేజీ చికెన్ కనుక వేసుకున్నట్లయితే వన్ కేజీ వరకు రైస్ తీసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇవన్నిటిని మనం ఈ వాటర్లో వేసేసుకొని ఇందులోనే కాస్తంత ఆయిల్ వేసుకోవాలి. ఇందులో కూడా నేను బ్రౌన్ ఆనియన్స్ వేయించిన ఆయిల్నే వేస్తున్నాను. అలాగే ఈ స్పైసెస్తో పాటు మనం ఇందులోనే కాస్తంత కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ అనేవి బాగా మసలాలండి. చూడండి, ఇలా మసలేంత వరకు మసలించుకోవాలి. మసలిన తర్వాత ఇందులోకి మనం ముందుగానే నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఈ రైస్ అనేవి ఈ వాటర్లో సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికించుకోవాలి.
చూడండి, ఇలా వేసేసుకున్న తర్వాత స్టవ్ హై ఫ్లేమ్లోనే పెట్టి ఉడికించుకోండి. మనకి డెబ్బై శాతం ఉడికితే సరిపోతుంది. అలాగే వేరే స్టవ్ మీద చికెన్ని కూడా పెట్టుకోవాలి. మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ ఏదైతే ఉందో అది కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్లో ఈ విధంగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని ఒక్కసారి అలా కలుపుకొని మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. మనకి రైస్ అనేది సెవెంటీ పర్సెంట్ ఉడికేంత వరకు ఈ చికెన్ అనేది థర్టీ పర్సెంట్ వరకు ఉడికిపోతుంది. చూడండి, మనకైతే రైస్ ఉడుకుతుంది. ఒకసారి చేత్తో ఇలా తీసుకొని చూసారంటే తెలిసిపోతుందండి. సెవెంటీ పర్సెంట్ కుక్ అయితే మనం చేత్తో ఇలా అనగానే విరిగిపోతుంది. బాగా కుక్ అయితే మాత్రం మెత్తగా అవుతుందండి, చూసుకోండి. ఇప్పుడు ఇలా ఉడికిన రైస్ని మనం చికెన్లో లేయర్ లాగా వేసుకోవాలి. ఇలా పైన ఒక లేయర్ లాగా వేసుకొని ఇలా వేసుకున్న రైస్ పై నుంచి మళ్ళీ వేయించుకున్న బ్రౌన్ ఆనియన్స్ని, అలాగే పుదీనాని, అలాగే కాస్తంత కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఇలా ఒక లేయర్ వేసుకున్న తర్వాత దీనిపై నుంచి మరి కొంచెం రైస్ వేసుకోవాలి. మళ్ళీ దీనిపై నుంచి వేయించుకున్న బ్రౌన్ ఆనియన్స్, అలాగే పుదీనా, కొత్తిమీర అన్నిటినీ వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేస్తున్నాను. ఈ నెయ్యి అనేది ఫ్లేవర్ బాగుంటుందండి. అలాగే ఇక్కడ నేను ఫుడ్ కలర్ని యూజ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ అనేది పూర్తిగా మీ ఆప్షనల్ అండి. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. ఇలా అన్నీ వేసేసుకున్న తర్వాత చూడండి, మనం దమ్ పెట్టేసుకోవాలి.
ఏవైనా
బరువుగా ఉన్న వస్తువులను మూతపై పెట్టండి, మంచిగా దమ్ అయిపోతుంది. మనకైతే twenty to twenty five minutes పడుతుందండి chicken dum biryani అవ్వడానికి. చూడండి, మనకైతే ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత tasty tasty chicken biryani ready అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. మీకు ఎప్పుడు తినాలనిపించినా ఇదే ప్రాసెస్లో చేసుకోండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. రెస్టారెంట్కి వెళ్ళి తినడం కంటే ఇంట్లోనే మన కళ్ళ ముందు మన చేత్తో చేసుకొని తినడం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా.
మీకు ఎప్పుడు తినాలనిపించినా ఇలాగే చేసుకోండి. Tasty tasty chicken biryani ready. ఫ్యామిలీతో కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నట్టు ఈరోజు వరల్డ్ biryani డే కదా అండి. ఇంట్లోనే ఇలా ఈజీగా biryani చేసుకొని వరల్డ్ biryani డేని సెలబ్రేట్ చేసుకోండి.